చేయాలని కోరుతుండ్రు. అక్కడ ఉన్న ఆదివాసీలు ప్రజాస్వామికంగా మూలవాసి ఆదివాసీ మూలవాసి ఆదివాసీ బచావ్ మంచ్ అని ప్రజాస్వామికంగా పోరాటాలు చేస్తూ కూడా వాళ్ళ మీద నిషేధాలు వేసి జైళ్ళలో వేసిండ్రు. వాళ్ళందరినీ విడుదల చేయాలని కోరుకుంటున్నారు. గత మూడు రోజులుగా పదిహేనవ తారీఖు నుంచి వెళ్ళి నిన్న కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మీరు మావోయిస్ట్ పార్టీలో ఉన్న ఒక సెక్షన్ నాయకులను సరెండర్ కావాలని చెప్పేసి ఆహ్వానించి వాళ్ళని తీసుకుంటున్నారు. మరి వాళ్ళకి ఏం హామీలు ఇస్తుండ్రు? దేశంలో ఉన్న ప్రజల నుంచి మొదలు పెడితే ఇదే మావోయిస్ట్ పార్టీ ప్రజా పార్టీలు అన్ని పార్టీలు కూడా మీరు ఓపెన్ గా మాట్లాడాలని చెప్తే మీరు అవి ఏమి మాట్లాడకుండా ఒక క్రూరమైన కుట్రతోటి ఈ లొంగుబాటు అనే పేరుతోటి ఈ హత్యాకాండ చేస్తున్నారు. ఇది సరి అయిన విధానం కాదు. బీజేపీ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసి తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కగార్ ఆపరేషన్ నిలిపివేయాలి, సుప్రీంకోర్టు సిట్టింగ్ చెప్తే న్యాయ విచారణ తెలియజే జరపాలని కోరుతూ ఈ ఉద్యమంలో నాలుగున్నర దశాబ్దాలుగా కుటుంబాలను వదిలిపెట్టి సమాజం కోసమే అమరులైనటువంటి ఈ అమరులకు ఇచ్చే మనందరం నివాళి ఏంటంటే, ఇప్పటి వరకు ఏవైతే ఈ డిమాండ్స్ మేమందరం ప్రజల పక్షాన ఆదివాసీ పక్షాన మాట్లాడుతున్నామో ఇవన్నీ రాజకీయ పార్టీలు మాట్లాడిళ్ళు. మీరు కూడా మీ దగ్గరకు వచ్చే అన్ని రాజకీయ పార్టీలకు, జర్నలిస్టులకు, ఇతర నాయకుల దృష్టికి తీసుకుపోవాలి. ఎందుకంటే తను నాలుగున్నర దశాబ్దాలుగా వెళ్ళి ఇట్లాంటి విప్లవకారులందరూ సమాజం కోసం, ఆదివాసీ కోసం ఒక సంపద మన దేశానికి చెందిన వనరులన్నీ అందరికీ చెందాలని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఈ న్యాయమైన పోరాటాన్ని మీరందరూ మద్దతు తెలియజేయాలని చెప్తూ ముగిస్తున్నాను.
కుటుంబ సభ్యులకు, అమరులకు, ముఖ్యంగా మా బాబాయ్ అమరుడికి నమస్కారం. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నేను ముందు మా బాబాయ్ ఈ విషయం తెలిసిన తర్వాత మా పిన్ని వాళ్ళతో నేను కూడా వెళ్ళాను. నేను మెడికల్ ఆఫీసర్. సో నేను కూడా బాడీని చూశాను మార్చురీలో. మా పిన్నిది ఎంత ఏజ్ అని చెప్పి హైకోర్టు ప్రశ్నించింది. ఆ పక్కన నేను ఉన్నాను, మా కజిన్ ఉన్నాడు, యంగ్ వాళ్ళం కూడా ఉన్నాం అక్కడ. దాన్ని చూస్తే ఎక్కడ కూడా బుల్లెట్ మాకు ఎక్కడ ఆనవాళ్ళు కనిపించలేదు.
ఎడమ కన్ను లేదు అండ్ లెఫ్ట్ చెస్ట్ పైన కాల్చిన మరకలు ఉన్నాయి. ఇంకా మాకు మేము అందులో లెటర్లో ఏం రాసామంటే మాకు ఫుల్ బాడీని చూపించాలని చెప్పి రాసాము. కానీ వాళ్ళు పొట్ట వరకే చూపించారు మాకు. అప్పుడే పోస్ట్ మార్టం జరిగింది, మళ్ళీ ఓపెన్ చేస్తే మళ్ళీ ప్యాక్ చేయడం కష్టం అవుతుందని చెప్పారు. ఫ్రీజర్ కూడా అంత అవైలబుల్ మంచిగా లేదన్నమాట. యాక్చువల్గా ఫ్రీజర్ పనిచేయట్లేదు. మేము వేరే ఫ్రీజర్ షిఫ్ట్ చేయమని అడిగాము, మా దగ్గర ఇదే ఉందని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని అంటే వెంటనే తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు చాలానే. మేము కలెక్టర్ని రిక్వెస్ట్ చేసుకున్నాము, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము అండ్ డిఏ దగ్గరికి వెళ్ళాము. మేము మా ప్రయత్నాలన్నీ చేసాము. రాజా అనేది కోర్టు పనులు చూసుకున్నాడు ఆన్లైన్ ద్వారా. మేము బై హ్యాండ్ ఇవ్వడానికి వెళ్ళాము, ఎందుకంటే వాళ్ళు మెయిల్ పంపిస్తే మెయిల్ మాకు అందలేదని చెప్పారు కాబట్టి బై హ్యాండ్ ఇవ్వడానికి వెళ్ళాం అనమాట మేము. సో ఇది మా బాబాయ్ ఇది బూటకపు ఎన్కౌంటర్ అని పక్కా రుజువు అవుతుంది. నిజంగా ఇది బూటకపు ఎన్కౌంటర్ కాకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగా హైకోర్టులు ఎందుకు రీపోస్ట్ మార్టం చేయడం లేదు? దయచేసి.
ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చంపేస్తే హంతకుడు అవుతారు. జాతీయ మానవ హక్కుల కమిషను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిర్ధారించింది. అది ఎన్కౌంటర్లో చంపిన వాళ్ళైనా కానీ వాళ్ళు పోలీసు అధికారులు అయినప్పటికీ వాళ్ళు హంతకులు అవుతారని మేము చెప్పడం కాదు, ఉమ్మడి హైకోర్టు చెప్పింది, మానవ హక్కుల జాతీయ మానవ హక్కుల కమిషన్ చెప్పింది. వాళ్ళ మీద హత్యా నేరం మోపి వాళ్ళను ట్రయల్ చేయాల్సిన, ప్రాసిక్యూట్ చేయాల్సిన అవసరాన్ని పక్కకు పెట్టి పైగా శబాష్ అని వాళ్ళకు అవార్డులు ఇవ్వటం, వాళ్ళను మెచ్చుకోవటం, విజయం సాధించిండ్రని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించటం అనేది ఇంతకు మించిన అన్యాయం అనేది ఎక్కడైనా ఉంటుందా? అమిత్ షా వాళ్ళు ఉంటారని అనుకోలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆర్టికల్ ఇరవై ఒకటిలో జీవన గౌరవాన్ని కాపాడే అధికారాన్ని అమిత్ షా వాళ్ళు వస్తారని ఈ పాలకులకు అప్పచెప్పలేదు, ఆయన ఊహించలేడు. అమిత్ షా చేతిలో, మోడీ చేతిలో ఆర్టికల్ ఇరవై ఒకటికి ఆర్టికల్ పంతొమ్మిదికి విఘాతం జరుగుతూ ఉంది. మాట్లాడే స్వేచ్ఛ లేదు. మాట్లాడిన వాళ్ళను అర్బన్ నక్సలైట్ అంటున్నారు. సమస్యలకు పరిష్కారం కనుక్కోవటానికి సాయుధ పో సాయుధులై పోరాటం చేస్తున్న వాళ్ళను దారుణంగా చంపేస్తున్నారు. ఈ దారుణమైన ఎన్కౌంటర్ పర్వం మీద వెంటనే న్యాయ విచారణ జరిపించాలి. సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత, సిట్టింగ్ న్యాయమూర్తి చేత అబూజ్మడ్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన ఈ వికల్పు కోసా ఈ ఎన్కౌంటర్ నిజమా కాదా అనేది పోలీసులు చెప్పే స్టేట్మెంటే నిలబడిపోతుంది. అది కాదు కదా, పోలీసులు చేసే ప్రకటనను కోర్టులు కూడా ఆమోదించవు కదా. ఆ నిజానిజాలు బయటికి రావాలంటే వెంటనే న్యాయ విచారణ జరిపించాలని పౌరహక్కుల సంఘంగా, ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే.
ప్రశ్నించేటువంటి వాళ్ళని, ప్రజల పక్షం ఉండేటువంటి వాళ్ళని, పీడిత ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము హతమారుస్తాం, మీరు ఏం చేస్తారు అనేటువంటి ఒక సవాల్ని ఇలా సమాజానికి విసురుతున్నటువంటి శక్తుల మీద ఇలా అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సినటువంటి ఒక అవసరాన్ని గుర్తు చేస్తూ ఉన్నది. రామచంద్రారెడ్డి మరణించి ఇరవై రోజులైనప్పటికీ కూడా దాదాపు ఇరవై రోజులకు పైగా అయింది. కనీసం ఆ పార్థివ శరీరాన్ని రీపోస్ట్ మార్టం చేసి అప్పగించండి కుటుంబ సభ్యులు రోధిస్తున్నా, ఆగ్రహిస్తున్నా చివరికి వాటిని ఇవ్వకుండా వేధించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియకి ప్రభుత్వం దిగడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఆ కుటుంబ సభ్యులు శాంతక్క కానీ వారి కుటుంబ సభ్యులు కానీ అందరూ ఇలాంటి మరణాల మీద తప్పకుండా న్యాయ విచారణ.
సాధిద్దాం రామచంద్రుడి గారి ఆశయాలను, సాధిద్దాం రామచంద్రుడి గారి ఆశయాలను.
రామచంద్రారెడ్డి గారికి కడసారి నివాళులు అర్పించడానికి ఇవాళ ఈ తీగలకుంటపల్లికి రావడం, ఆయన భార్య శాంతక్క నాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా తెలుసు.
మిత్రులారా, రామచంద్రెడ్డి గారు
నేను ఎనిమిదో తరగతి ఉన్నప్పుడు మా ఇంటి ఎదురుగానే వాళ్ళు ఉండేది.
మరి ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఉన్నత విద్య అభ్యసించి ప్రభుత్వ ఉద్యోగం వచ్చి టీచర్గా, అదేవిధంగా హైకోర్టులో అడ్వకేట్ గా
సో అప్పటి నుంచి అతనితో నాకు ఒక అనుబంధం ఉంది. ఇవాళ ఆయనను ఎన్కౌంటర్ చేసిన పద్ధతి చాలా అమానుషమైనటువంటి, దుర్మార్గమైనటువంటి పద్ధతిని కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నది.
మరి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి సందర్భంలోనే ఈ ప్రాంత ప్రజానీకం, ముఖ్యంగా అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ఒక ఉన్నత కుటుంబంలో, ఒక భూస్వామ్య కుటుంబంలో పుట్టిన ఈ ప్రాంత ప్రజల కోసం మరి నిరంతరం ఆలోచించినటువంటి రామచంద్రెడ్డి గారు మరి సమ సమాజ నిర్మాణం జరగాలంటే ఈ తాడిత పీడిత ప్రజానికం కోసం ఆర్నిశలు కృషి చేసి మరి ఈరోజు అసులు బావడాన్ని సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది.
ఇవాళ ఛత్తీస్గఢ్ అడవుల్లో ఒక మారణకాండని సృష్టిస్తున్నది. ఇవాళ ఇంద్రావతి నదిలో నీళ్లకు బదులు నక్సలైట్ల నెత్తురు పారుతుంది. తుపాకీ అంటూ ఉంటే మా తుపాకీ ఉండాలి, మా దౌర్జన్యమే నడవాలి, మేం చెప్పిందే ధర్మం, మేం చెప్పిందే చట్టం. నిజానికి రాజ్యాంగాన్ని ఎన్నడూ గౌరవించని వాళ్ళు, జాతీయ జెండాను కూడా ఒప్పుకోని వాళ్ళు ఇవాళ రాజ్యాంగం చేతిలో పెట్టి క్రూర పరిహాసం చేస్తున్నారు.
రామచంద్రెడ్డి హత్య ఇది ప్రభుత్వ హత్యలాగానే సిపిఐ పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మిత్రులారా.
వాళ్ళు ప్రతిపాదిస్తున్న డిమాండ్లన్నీ కూడా రాజ్యాంగబద్ధమైనవి. కానీ ఆ రాజ్యాంగబద్ధమైన డిమాండ్లను కూడా పరిష్కరించలేని అశక్తత, అసమర్థత కేంద్ర ప్రభుత్వం.
సరే, ముఖ్యంగా మన భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం మరి జీవించే హక్కు అందరికీ ఉన్నది.
ఆ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి మైనింగ్ కంపెనీల ఇంట్రెస్ట్లు నెరవేర్చడానికి ఈ మారణకాండ చేస్తున్నారు. లొంగిపోయిన నక్సలైట్లను అంబాసిడర్లుగా చేస్తామని మైనింగ్ కంపెనీలు ప్రకటిస్తున్నాయంటే ఇంక ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి?
కానీ ఈరోజు పాలక ప్రభుత్వాలు, ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు ఈరోజు బూటక ఎన్కౌంటర్ల పేరుతోటి మరి హత్య చేయడాన్ని మనం తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది మిత్రులారా.
ఎవరి కోసం జరుగుతుంది ఈ మారణకాండ, ఈ నరసంహారం అనడానికి అంతకు మించిన సాక్ష్యం వేరే అవసరం లేదు. ఆయనను చంపి మీరు ఒక్క రోజులో శవం తీసుకోవాలని కుటుంబ సభ్యులు ఫోన్ చేస్తే ఇక్కడి నుంచి మన హనుమంతుడు లంకకి ఎగిరిపోయినట్టు పోలేరు కదా.
ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులను దోపిడీ చేయడానికి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర నరేంద్ర మోడీ, అదేవిధంగా అమిత్ షా ఇద్దరు కూడా కార్పొరేట్ శక్తుల యొక్క కనుసన్నల్లోనే వారి పరిపాలన కొనసాగించేటువంటి నేపథ్యంలోనే సా
శవం పట్ల కూడా చూపించాల్సిన మర్యాద చూపించినప్పుడు ఏ ధర్మం ఇది? వేదాలు ఉందా, ఉపనిషత్తుల్లో ఉందా, రామాయణంలో ఉందా, భారతంలో ఉందా? ఎక్కడుంది ఈ ధర్మం? రామాయణంలో రాముడు కూడా రావణాసురుడికి మర్యాదపూర్వకంగా అంత్యక్రియలు చేయమని చెప్పినాడు కదా. కానీ అంత్యక్రియలు మర్యాదగా జరిపించేటువంటి సంస్కారం కూడా మీకు లేనప్పుడు, కుటుంబ సభ్యులకు శవాలు ఇచ్చే సంస్కారం లేనప్పుడు ఏ ధర్మం? పరమ అధర్మంగా ప్రవర్తిస్తూ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ అడుగడుగున రాజ్యాంగాన్ని చేతిలో పెట్టి ధర్మపన్నాలు వల్లించడం అనేది ఇవాళ ఒక భయంకరమైన విషాదం. అయితే భారతంలోనే నన్నయ్య చెప్పాడు, కాలం ఒక్క రీతి సాగబోదని. ఎప్పటి కాలం ఒక తీరు ఉండదు, చక్రంలాగా తిరుగుతూ ఉంటుంది కాలం. ఒకసారి ఒక ఆకు పైకి వస్తే మళ్ళీ అదే ఆకు కిందికి వస్తుంది. కనుక సందర్భం మారిన రోజు చరిత్ర నిన్ను జవాబు అడుగుతుంది. ఆ రోజు నువ్వు జవాబు ఇవ్వకుండా నిరుత్తరుడు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, చరిత్రహీనుడు అయ్యే పరిస్థితి ఉంటుంది. దాన్ని కాలం సాక్ష్యంగా నిలుస్తుంది.
వాళ్ళు మండేకి ఇవ్వమన్నారు, ఆరు తారీఖు ఇవ్వమంటే వాళ్ళు చేసిన రికార్డింగ్ ఇవ్వడానికి వాళ్ళు వారం రోజులు పట్టింది. అది రిపోర్టు మేము వైరల్ చేస్తాం చూడండి, అది బూటకం ఎన్కౌంటరా కాదా అనేది మీకే తెలుస్తుంది. అలా మేము అడిగితే దాన్ని చూసినాక కూడా అడిగితే అయినా ఒప్పుకోవడం లేదు. వాళ్ళు ఒక గంట పది నిమిషాల ప్రాసెస్ను, పోస్ట్ మార్టం ప్రాసెస్ను ఓన్లీ టెన్ మినిట్స్గా వీడియో ఇచ్చారు మాకు. దాంట్లో కూడా దాన్ని కూడా మేము లేవనెత్తాము, అయినా కూడా వాళ్ళు ఒప్పుకోవడం లేదు. మళ్ళీ సుప్రీం కోర్టుకు వెళ్ళడానికి వెళ్తే అప్పటికి దీపావళి సెలవులు వచ్చాయి. ఒకసారేమో దసరా సెలవులు, ఒకసారేమో దీపావళి సెలవులు సెలవులు. అది వాళ్ళకు ప్లస్ పాయింట్ అయింది, మనకు మైనస్ పాయింట్ అయింది. అది సుప్రీంకోర్టులో నిన్న ఫైల్ చేస్తే అక్కడ కూడా ఫైల్ చేయకుండా లేదు, సుప్రీంకోర్టు రాంగ్గా ఉన్నారు కాబట్టి మళ్ళీ రీకామ్ రీపోస్ట్ మార్టంకు మేము అడిగాం కాబట్టి ఓకే మీరు తీసుకెళ్ళండి, దీన్ని భద్రపరచండి, అక్కడ ఉండే అవకాశాలు లేవు. అయినా కూడా ఒక ఒకటిన్నర రోజులు మేము చాలా ఇబ్బందులు పడి చాలా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఆపుకున్నాం అక్కడ. లేకపోతే వెంటనే హైకోర్టు డిసిషన్ రాగానే మాకు కాల్ చేశారు, తీసుకెళ్ళండి లేదంటే మేము డిస్పోజ్ చేస్తామని. ఎక్కడ భయంతోనే ఇంకా తీసుకొచ్చాము వీలు లేక. అది మా చేసిన పనులు. ఇంకా కొంచెం మా వివరాలు మా బాబు మాట్లాడతాడు.
దుర్మార్గమైన పాలనే, అవినీతి పాలనే. అందుకే వాళ్ళు తుపాకులు పట్టారు. బయట ఉన్న మాలాంటి రక్త సంబంధికులు న్యాయ పోరాటం చట్ట పరిధిలో చేయాలనుకుంటే అది ఎంతవరకు మాకు అందుబాటులో కూడా ఇప్పుడు రాజా మీ మందు మాట్లాడతారు.
నేను కామ్రేడ్ కాతా రామచంద్రారెడ్డి వాళ్ళ కొడుకుని. ఇరవై రెండు సెప్టెంబర్ నాడు సాయంత్రం మీడియా ద్వారా మా నాన్న ఒక ఎన్కౌంటర్లో చంపబడ్డాడని మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మేము బయలుదేరినాము. అబూజ్మాడ్ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరిగిందని మాకు తెలిసింది. అక్కడికి వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళే లోపే మేము ఒక లెటర్ డ్రాఫ్ట్ చేసి అక్కడ డీజీపీకి, ఐజీ, ఎస్పీ, కలెక్టర్ అందరికీ ఏం రాసి అడిగినామంటే, మీ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కొత్త క్రిమినల్ చట్టం భారతీయ నాగరిక సురక్ష సంహిత ప్రకారం సెక్షన్ వన్ నైంటీ సిక్స్ ప్రకారమే పోస్ట్ మార్టం చేసే కంటే ముందు మమ్మల్ని బాడీని చూడని వాళ్ళే మా ముందు బాడీ పైన ఏమేం బాడీ పైన ఏమేమి గాయాలు ఉన్నాయి, ఏ ఏ రకంగా ఉంది, ఏ పరిస్థితులు ఉంది, అదంతా చూపించాలి, అది మా హక్కు, అది చట్టంలోనే ఉంది. అట్లా రాసి మళ్ళీ పోస్ట్ మార్టం మా అనుమతి లేకుండా చెయ్యొద్దు, మేము వచ్చే వరకు బాడీని ప్రిజర్వ్ చేసి ఉంచాలి అని చెప్పినా కూడా దాన్ని ఏం పట్టించుకోకుండా మేము మా అమ్మ వాళ్ళు రెండో రోజు పోయేసరికి పోస్ట్ మార్టం చేసి పెట్టారు. అది న్యాయ వ్యతిరేక చర్య చేసినారు వాళ్ళు, వాళ్ళు రాసుకున్న చట్ట ప్రకారమే అది. అందుకని మేము హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టు త్వరగా విచారించడానికి నిరాకరించడం వల్ల సుప్రీంకోర్టుకి వెళ్ళాము. సుప్రీంకోర్టు సెలవుల తర్వాత త్వరగా వినండి, అప్పటి వరకు బాడీని ఏం చేయొద్దు అని ఆదేశించింది. దాని తర్వాత హైకోర్టు రెండు మూడు వాయిదాలు వేసి, అసలు అర్జెన్సీని చూసి వెంటనే ఒకటే రోజులో నిర్ణయించగలిగేదాన్ని రెండు మూడు వాయిదాలు వేసి మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ అడిగినా కూడా డిలే చేసి సగం సగం ఇచ్చి పది నిమిషాలే ఇచ్చి, మీరు ఆ పది నిమిషాలు వీడియో చూసినా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో రాసున్న గాయాలు.
రాజ్యం ఇది అసలు అవకాశం ఇస్తుందా? ఎక్కడైనా చోటు ఇస్తుందా? మాట్లాడడానికి చోటు ఇస్తుందా? రేపు పొద్దున వాళ్ళు బయటికి వస్తే నీకు వాళ్ళ అనుభవం ఏమిటి? వాళ్ళు నిజంగానే ఒకవేళ ఇదంతా కూడా ఇంతవరకు మనం పెట్టిన విమర్శలన్నీ పక్కన పెట్టి వాళ్ళు నిజాయితీగానే విప్లవోద్యమాన్ని ప్రజా ఉద్యమాలను నిర్మి నిర్మించేందుకు లేకుంటే కొనసాగించేందుకు వచ్చారు అని అనుకుంటే కూడా వాళ్ళకి స్పేస్ ఇస్తుందా అనే ప్రశ్న. ఎందుకు ఆ ప్రశ్న వస్తుందంటే ఇప్పటికీ ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ఈ చట్టబద్ధ పరిధిలో జరుగుతున్న పోరాటాలు చేస్తున్న వాళ్ళకి కనీసమైన అవకాశం లేని స్థితి ఒకటి ఉన్నది. కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి ఏదో మేము ఇక్కడ చేస్తామని చెప్పడం ఉంది కదా, చూడ్డానికి చాలా మంచిగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది. సారాంశంలో అది ఏమిటి అంటే ఒక రకమైన వంచన. అది వాళ్ళు చేద్దామనుకున్న పనికి సాయుధ విసర్జన అనబడే ఒక దివాలాకోరు రాజకీయ విధానానికి ఇదేమిటి అంటే ఒక మేలి ముసుగు అన్నమాట.
ప్రజలు.
ఇప్పుడు ఎర్రదంట అది అది ఎర్రగా.
జోహార్ రామచంద్రారెడ్డి అన్నకు కొనసాగిద్దాం రామచంద్రారెడ్డి అన్న ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం రామచంద్రారెడ్డి అన్న ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
లోపల ఇది మళ్ళీ బాక్స్
అక్క ఇట్రా.
కొంచెం కొంచెం అటు గుంజురా ఇటు ఉంది బాక్స్ పట్టది, బాక్స్ పట్టదు, కవర్ కవర్ కొంచెం కవర్ పెట్టే కొంచెం
కొంచెం ఇటే ముఖం కనిపించాలి, ముఖం కనిపించాలి. ఈ నల్ల కవర్ కనిపించకుండా కప్పండి.
చెప్పు.
నల్ల కవర్ కనిపించకుండా.
కళాకారుడు.
ట్రాక్టర్ దగ్గర డీజే డీజే పోనీ, డీజే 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 పోనీ అన్న, డీజే అన్న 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 డీజే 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 పోనీ అన్న. ఆగమను అంటే ట్రాక్టర్ ఉంటే మంచి అంతిమయాత్ర బాగా ఫోటోలైనా. డీజే పోనీ ముంగట, ఏ సనాత డీజే పోనీ. ట్రాక్టర్ వస్తే కాదనా? ఓకేనా గిరన్నా? ట్రాక్టర్ ఓకే ఓకే రైట్. పొమ్మనన్న పొమ్మను వాళ్ళ పొమ్మని ట్రాక్టర్ దగ్గర.
భూపతి.
జరుపు వెనకరా అమ్మ. ఫోన్ ఫోన్ వెనక పెట్టమ్మా, ఈ ఫోన్లో పడుతుంది. అమ్మ అమ్మ ఫోన్ అట్లా పెట్టకమ్మా.
పోయకన్నా.
రాజు, రవి రవి ఆయన చెప్తున్నాడు ఆయన ఎప్పుడు ఆయనకు ఆడ డాక్టర్ సలహా తీసుకోవచ్చు. ఆయన ఆయన డాక్టర్ తీసుకోవచ్చు అక్కడ. ఇంకా చూడు, నువ్వు అటనే కవర్ తీయద్దు.
అది తీస్తారా? తీసి పోస్తారా? అట్లే తీయండి.
కప్పాలి కప్పాలి కప్పాలి.
ఆహా, అవి తీసేస్తలేరు, అవి తీసేయాలి కదా.
ఈడేం కనిపిస్తలేదమ్మా. వైట్ షర్ట్,
కాదా, ఆ పూలు అవి తీసేయరు.
అరే ఈ వైట్ షర్ట్ అయినా అటు గోడకుండా మన. ఏ అవసరం లేదు, పైన పోయి పైన పోయి చెక్క పైన పోయి. ఇక దూరం మన అయిపోయిందమ్మా, మూత పెట్టి నేను ఒప్పుకోను. నువ్వు వెనకకు పట్టు కెమెరా. బ్రదర్ అటే ఉండు. ఓ పెద్ద మనిషి జరుపు, కొంచెం సరిగే.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అరే రామా.